ఒక పారదర్శకతతో ఒక వార్తని ప్రజలకు చేరువ చేయడంలో ముందుంటే అలాంటి వ్యక్తుల్ని ప్రభుత్వాలు అనేవి ప్రోత్సహించాలి, ఏ ప్రభుత్వమైనా కానీ. ఫోర్త్ ఎస్టేట్ అన్నది చాలా కీలకమైన భూమిక పోషిస్తుంది, అది ప్రతి ఒక్కరికి కూడా విదితమే. ఇప్పుడు ఒక వార్తని నిశితంగా పరిశీలించి వాస్తవికతకు దగ్గరగా వార్తను రాయాలి. ఇప్పుడు సామాజిక మాధ్యమాలు వచ్చిన తర్వాత సామాజిక మాధ్యమాల్లో ఎక్కువ వార్తలు అనేవి మనకి ఒక కొన్ని అపోహలు సృష్టిస్తాయి. వాటికి అతీతంగా వార్తలు అనేవి ఈరోజు సమాజానికి చాలా అవసరం. అలాంటి వ్యక్తులు చాలామంది ఉన్నప్పుడు కూడా వాళ్ళ తాలూకా ఇన్సెక్యూరిటీ, ఎందుకంటే వార్త చూపిస్తే ఏమవుతుందో, వార్త చూపించకపోతే ఏమవుతుందో, చూపించకపోతే వీళ్ళు వీళ్ళకి అభద్రత, చూపిస్తే ఇంకొక అభద్రత, ఇన్సెక్యూరిటీ ఫీల్ అవ్వాల్సిన సందర్భం ఈరోజు అయిపోయింది. గతంలో చెప్పిన కుల్దీప్ నాయర్ లెటర్లు ఆ సమాజం అది ప్రతిబింబించేలా ఉండేది వార్త కానివ్వండి, ఆ తప్పుల్ని వాళ్ళు సరిదిద్దుకునే ప్రయత్నం చేసే సందర్భాలు ఉండేవి. ఈ రోజులు అలాంటివి కాదు. ఇప్పుడు ఒక వార్త వచ్చిందంటే సాయంత్రం వాళ్ళ ఇంటికి ఒక వ్యక్తి ఎదిరించడం అదిరించడం ఈ సమాజంలో చూస్తున్నాం. వార్త రాసేవాడు ఎప్పుడూ కూడా పారదర్శకంగా వార్త రాసేవాడు వార్త రాస్తాడు. విలువలతో కూడిన రాజకీయ విలువలతో కూడిన జర్నలిజం చేసే వ్యక్తి చూపిస్తారు, ప్రతిదీ చూపించాలి. తన తన కర్తవ్యాన్ని తన విధి నిర్వహణలో చూపించాల్సిన అవసరం బాధ్యత ఆయనకు ఉంటుంది. అలాగే ప్రభుత్వాలు కూడా వాళ్ళకి సెక్యూరిటీ ఇవ్వాల్సిన అవసరం ఆవశ్యకత ఉందని తెలియజేసుకుంటూ.